ఏమియ్యా పౌరుషం లేని ముడివియ్యా, మూతికి మీసం లేదు, మనిషికి రోసం లేదు, ఏమి జన్మమయ్యా నీది? నా కర్మకాలి నిన్ను మనవాడేనయ్యా. నీకి బదులు ఏ అడుక్కునేవాణ్ణి చేసుకున్న సుఖంగా బతికేదాన్ని కదయ్యా.
నాను ఎద్దునయ్యా నీకి నాను వంట చెయ్యాలే పెంచముఖము దానా. ఏమయ్యా బామర్దియా, నాను సీర కట్టుకోవాలయ్యా. ఏమే దిక్కుమాలిన పెళ్ళమా, నాను పౌరుషం లేను నీయా.
నమస్కారం, రండి కూర్చోండి. సోదరులారా, మీ అందరికీ తెలుసు నేను స్త్రీ ద్వేషిణి. ఈ జీవితాన్ని ఇలాగే వెళ్ళమర్చాలని నా కోరిక. నా తమ్ముడు కృష్ణమూర్తిని నా పంథాలోనే పెంచుకుంటున్నాను. మా ఇంట్లో మేమిద్దరం మగవాళ్ళమే. మా సెక్రటరీ కైలాసం మగవాడు, మా పని మనిషి సన్యాసి మగవాడు, ఆఖరికి మా ఇంటి గోడల మీద ఉన్న దేవుళ్ళ బొమ్మలు కూడా మగవాళ్ళవే. ఆడదేవతల బొమ్మలు మా ఇంటి గోడల్ని తాకటానికి కూడా వీల్లేదు. అసలు ఆడదంటే ఆడించేది అని అర్థం. స్త్రీ క్షణంలో ఏడుస్తుంది, క్షణంలో నవ్వుతుంది. ఏడ్చి మగాణ్ణి ఏడిపిస్తుంది, నవ్వి మగాణ్ణి ఏడిపిస్తుంది. మగాడి మనసుతో చెడుగుడు ఆడుతుంది, వాడి గుండెతో గోళీలాడుతుంది. ఎంతెందుకు, ఆడది ముళ్ళు, మగాడు అరిటాకు. అరిటాకు వచ్చి ముళ్ళుమే పడ్డా, ముళ్ళు వెళ్ళి అరిటాకుమే పడ్డా చిరిగేది ఆకే, చెడేది మగాడి. పెళ్లిలో ఆడది ముహూర్త సమయంలో మగాడి నెత్తిన చేయి పెడుతుంది, అంతే. ఆ తర్వాత అదే చేత్తో ఏడాదికో అంగుళం చొప్పున మొగుణ్ణి అధః పాతాళానికి అణగదొక్కేస్తుంది. ఇక్కడ చప్పట్లు కొట్టుకోవచ్చే. పురాణ ఇతిహాసాలను తీసుకుందాం. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుణ్ణి కాలితో తన్నింది సత్య. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఇంట్లో పెద్ద యుద్ధం జరిగింది. ఆరు నూరైనా సరే నేను లావణ్యనే.
దుర్గా, ఏంటి ఏంటిది?
కులులోయలో ఖుషి బెహనా నావిడి తను ఉండే ఊరంతా గంటలో కుంటి రికార్డు స్థాపించిందంట. నేను మన ఊరంతా యాభై తొమ్మిది నిమిషాలలో కుంటి కొత్త రికార్డు నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నానండి.
ఓసిని కొత్త రికార్డు చెత్త కుప్పలో తొక్క. గంటలో కొంటానికి ఇదేమన్నా కుగ్రామం అంటే? ఎరా నూట పదకొండు, అమ్మగారు ఏదో అంటే ఆపాల్సింది పోయి నువ్వు ఎంత వస్తావా? నీకైనా సిగ్గులేదు?
నన్ను తిట్టపాకండి అయ్యా. తమ కోసం తమ ఇంటికి వెళ్ళానండి అయ్యా, దొరికిపోయాను. అర్జెంటుగా కుంటాలి తోడు రమ్మన్నారండి అయ్యా. రాకపోతే ఆడపోలీసు ఆండాళమ్మతో నాకు సంబంధం ఉన్నట్టు మా ఆవిడతో చెప్తానని బెదిరించారండి అయ్యా. తప్పలేదండి అయ్యా.
సరే సరే, ఇదిగా ఈ కుంటింది చాలు, ఇంటికి పద, నీ పని చెప్తాను. ఇవాళ అటో ఇటో తెలిపాలి. పద.
ఆగో, ఏంటి ఊరుకునే కొద్దీ రెచ్చిపోతున్నావు? ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఓ ఎగిరెగిరి పడుతున్నావు. ఓసారి ఆ ఇంట్లోకి రా చెప్తా,
ఆ ఇంటికి ఎందుకు? ఆ ఇంట్లో మనకేం పనిలేదే.
చిన్న పనుంది, రా చెప్తా. కావేరి గారు, మా ఆయనతో కాస్త మాట్లాడాలి, మీ ఇల్లు వాడుకుంటాను. రా రమ్మంటుంటే.
మా ఆవిడే ఏదో మాట్లాడేస్తా.
అలాగే దొరగా, అంత అర్జెంట్ విషయం అయితే ఇంటికి వెళ్ళే మాట్లాడుకుందాం. నువ్వు రమ్మంటే రానన్నానా, నువ్వు చెప్పిన పని చేయనన్నానా, నీ మాట ఎప్పుడన్నా కాదన్నానా? గురుగారు, ముఖ్యమైన ఫ్యామిలీ విషయాలు ఇంకా డిస్కషన్ చేయాలని మా ఆవిడంటే ఇంటికి వెళ్తున్నాను. మిగతా కదా రేపు వింటాను సార్.
ఓకే, అలాగే.
బాబు దండాలండి అయ్యా.
అదేమిటి అప్పలస్వామి, డ్యూటీకి వెళ్ళలేదా?
లేదండి, తమ కథ సగంలో ఆపి డ్యూటీ ఎక్కడానికి మనస్సు ఒప్పలేదు, అందుకని ఇవాళ సిక్కైపోయాను. కథ చాలా బాగుంది, చెప్పండి అయ్యా, తర్వాత ఏమైంది?
లావణ్యను అనుక్షణం చూస్తూ ఉండాలనే బలమైన కోరికను అణుచుకోలేక రోజు తన వెంట బాడీగార్డ్లా ఇంటి దాకా వెళ్ళేవాడిని. ఓ రోజు నా దృష్టి లావణ్య ఇంటి సెంటర్లో ఉండే పోలీసు మీద పడింది. ఇల్లెక్కడా?
ఎందుకు పని అంటే ఇదా?
పనుంది.
అయ్య బాబాయ్, కొంప మునిగిపోద్దండి బాబు. నా డ్రెస్ మీరు వేసుకున్న నా ట్రాఫిక్ డ్యూటీ మీరు చేస్తారా? అవ్వా, ఇది ఎక్కడన్నా ఉందా?
అది కాదండి, నాకు అర్జెంట్ అవసరం ఉంది. ఎంత ఒక్కరోజు, జస్ట్ వన్ డే.
కుదరదండి, కుదరదండి బాబు, నా వల్ల కాదండి, కుదరదండి బాబు.
అది కాదు, నా మాట వినండి చెప్తాను. అసలు ఒకసారి ఆలోచించండి. అది కాదండి, అరే ఇదిగో ఇది ఉంచే చెప్తాను.
అయ్య బాబు, అయ్య బాబు, మా ఎస్ఐ గారు తెలిసిందంటే నా ఉద్యోగం పోద్దండి బాబు.
అబ్బా, ఎప్పుడు ఇంతే మీరు ఊరికే అలరి.
అరే అరే కుదరదండి, అరే కుదరదండి, అరే కుదరదంటే నా మాట వినరండి.
ఎవరిని చూస్తే ఏమనుకుంటారు? పదండి పదండి చెప్తాను. డ్రెస్ చూసుకుందాం పదండి.
స సనిద పదని సని నిద పమ పదమ గమ పదని నాదర తిరుతోం తనన్న తనన్న నాదర తిరుతోం తనన్న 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 తత్తళాంగుతక తళాంగుతక దిమి తిత్తళాంగుతక తళాంగుతక దిమి తగదిమితోం తగదిమితోం తగదిమితోం.
సప్పమ పామ గమ పమ ప
గారిగప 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 దా దా
స స స ప ప ప స స స మ మ మ
the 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 ప ప ప స స స. సరి సరి సారీ.
పదని పద పద.
నానా నానా సరే.
నీకు తన డ్యూటీ నమ్మేసిన కానిస్టేబుల్ త్రిబుల్ ఫైవ్ ఫోర్ వెంటనే శర్ర శర్ర సమ్మర్రే ఏకశూరే శర్ర దిడ్డ.
అతను ఏ పాపం ఎరగడు సార్. మీకు ఈ విషయం తెలిస్తే అతను ఉద్యోగం ఊడిపోతుందని భయపడ్డాడు కూడా సార్. కానీ నేనే అతన్ని మొహాట పెట్టి.
అసలు ఈ డ్రెస్ వేసుకొని డ్యూటీ చేయాలన్న ఐడియా ఎట్టా వచ్చిందయ్యా నీకు?
అది నాకు నచ్చిన ఓ అమ్మాయి ఉండే ఇంటి సెంటర్ సార్. అక్కడ నిలబడితే ఆ అమ్మాయిని చాలాసేపు చూస్తూ ఉండొచ్చని.
I see. తదనా అంతేనా?
కరెక్ట్ సార్, కరెక్ట్గా అంతే. దదనా.
Yes, I can understand. It's love, a small world which rules the entire world. పోన్లే, you see, చిన్నప్పుడు నన్ను కూడా ఈ ప్రేమ పురుగు కాటేసిందయ్యా. కానీ thank you. కానీ అప్పట్లో ఇలా బియ్య బస్తాలా ఉండేవాడిని కాను, సన్నగా స్వీట్గా చెరుగళ్ళ ఉండేవాడిని. రోజు ఆ అమ్మాయి ఇంటి ముందు తచ్చాడడం చూసి వాళ్ళ బ్రదరు రోజు పద్నాలుగు భాషల్లోనూ నన్ను పోన్లే పదహారు కర్ర తిట్టిపోశాడు. అప్పుడు ఏం చేశానంటే ఆలోచించి ఆలోచించి ఓ బ్రహ్మాండమైన ప్లాన్ వేశా. అడుక్కు తినేవాడి గెటప్లో రోజు ఆ అమ్మాయి ఉండే వీధిలో పాటలు పాడుకుంటూ అడుక్కోవడం మొదలుపెట్టా. ఎక్ పైసా they they Baba, oh Baba, oh Nana, my తూ కహా.